హాయ్ ఎవ్రీవన్ అందరికీ నమస్కారం నా పేరు మనోజ్ఞ ఇవాళ మనం పటాయ నుంచి బ్యాంకాక్ వెళ్తున్నాం ఇది ఒక షార్ట్ ట్రిప్ బ్యాంకాక్లో మనకు ఒక వన్ డేనే ఉంది అంటే ఇవాళంతా బ్యాంకాక్ ఎక్స్ప్లోర్ చేసి రేపు ఇంకా వెళ్ళిపోతాం అనమాట ఇవాళ బ్యాంకాక్లో ఎన్ని ప్లేసెస్ కుదిరితే అన్ని ప్లేసెస్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను అదంతా మీకు చూపిస్తాను సో లెట్స్ కెరెంట్ ద వీడియో This is three ninety. Yeah. What? Uh, this one you give for two hundred. This one two hundred. Okay. okay. Give uh, this black one. How much? Same price. Five, seven, okay. Nine. How much? Last price. Three hundred. Two hundred. I buy this yeah. Two hundred. Two hundred. Okay. బట్టలు అన్నీ అసలు బ్రాండెడ్ అన్నీ ఫస్ట్ కాపీలు పెట్టి కొన్ని అయితే మరీ ఊరికే నైట్ వేసుకునే లాగా ఉన్నాయి అన్నమాట పిచ్చి పిచ్చి క్వాలిటీలు బట్ కొన్ని బాగున్నాయి ఇట్లా వందకి రెండు వందలకి కొనుక్కోవచ్చు బాగానే ఉన్నాయి అదే బాట్ వన్ బాట్ అంటే టూ పాయింట్ త్రీ రూపీస్ అనమాట ఇక్కడ వంద అంటే మనకి రెండు వందల ముప్పై

సెట్స్ కంఫర్టబుల్ సెట్స్ ఈ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి నాలుగు వందలు ఐదు వందలు అంటే ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ త్రీ నైంటీ అంట ఎయిట్ నైన్టీ అంట్రెడ్ ఇస్ దిస్ ఎల్లో దిస్ వన్ దిస్ ఎల్లో వన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వెరీ కాస్ట్లీ Okay, this orange, orange also same price? Same same. I sell everything customer 1800 Give for 1000. No. It's nice, give no. No. <laughs> <laughs> Shopping chessy chessy -si Okay, Juice break. mango, coconut water, orange juice, beetroot juice, avocado juice, passion fruit. फल फ्रूट्स मात्रों बहुत में ओह एक्सक्यूज मी कैन आई गेट वन कोकोनट वाटर मैंगो स्टिकी राइस कोकोनट मिल्क विथ स्टिकी राइस कड़वा फेमस है How much 69. A cute cute night dresses shop. Ilalvi peddollavanni bonniki night dresses. Amacha these fans. This one? The small one. 190. 190. a fans. How much is this one? This is, uh, 290. Part. 290. What is this? Robo. What is this? Fan. Can you show how it works? Oh, but very little air, no. How much? ఓకే అండ్ దీస్ టూ టూ సైడెడ్ హౌ మచ్ సేమ్ ప్రైస్ టూ నైంటీ ఇట్స్ ఎక్స్టెండబుల్ ఓకే బ్యాటరీ చార్జింగ్ ఇది ఒకటి తీసుకుంటున్నా టూ నైన్టీ టూ ఫిఫ్టీ బాట్స్ అంటే అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ టూ ఫిఫ్టీ బాట్స్ అంటే ఐదు వందల ఇరవై ఐదు వందల ముప్పై బాట్ గా రెండు వస్తున్నాయి ఊరికే బాగా తీసుకుంట ఇవైతే అన్ని బ్యాగ్స్ ఫస్ట్ కాపీలు అనుకుంటా ఓ టూ మెనీ ఉన్నాయి అసలు చాలా కలెక్షన్ ఉంది లోపల ఏంటో ఇంకా ప్రీమియం కలెక్షన్ అనుకుంటా లోపల పెట్టారు

బాత్ అంట ప్యాంట్స్ బాగున్నాయి హండ్రెడ్ బాత్ అంటే టూ థర్టీ రూపీస్ చీప్ హౌ మచ్ నై డ్రెస్ ఎయిట్ హండ్రెడ్ రెండు వేలు కొన్ని షాప్స్ ఏమో చీప్గా చెప్తున్నారు కొన్ని ఏమో డబుల్ ప్రైస్ చెప్తున్నారు అన్నీ తిరిగి లాస్ట్కి చూసుకొని కొనుక్కోవడం బెటర్ ఇట్ ఈ నేమ్ ఎన్ గ్రేవింగ్ బ్యాగ్ హౌ మచ్ ఇస్ దిస్ వన్ దిస్ బ్యాగ్ టూ ఫిఫ్టీ So on this, you will engrave my letter or name? Name, one logo. Okay. Uh, can you show this blue one? Sure, sure. Can you give it for two hundred? Only one. two hundred. Thank you. Din on sister bond. హండ్రెడ్ అంటే బాగానే వస్తుందంట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఇక్కడ వస్తుందంట మన పేరు ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి కామెంట్ చేయండి అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్